హాయ్! హలో అందరికీ. అయితే నేను ఈరోజు ఒక టాపిక్ చెప్దాం అనుకుంటున్నా. ఏంటనంటే, నేను నిన్న వీడియోస్ చూస్తుంటే ఒక వీడియో వచ్చింది. లైక్ ఏంటంటే, ప్రజెంట్ అక్రమ సంబంధాలకి ఈ 3 కారణాలే అంట. ఆ 3 కారణాలు చెప్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి తెలియక జరుగుతుందంట. నాకు ఒకటి అర్థం కాదు, తెలియక ఎలా జరిగిపోతుంది అని అంటే, ఆఫ్టర్ 18 అని అంటే మెచ్యూర్డ్ పీపులే ఉంటారు. అంటే ఇప్పుడు 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఏది తప్పు, ఏది రైటు, ఏది ఎందుకు చేయొచ్చు, సమాజం దృష్టిలో మనం బ్యాడ్ ఎక్కడ బ్యాడ్ అవుతున్నాం, ఎక్కువ బ్యాడ్ అయ్యేది ఎక్కడ సమాజం దృష్టిలో, గుడ్ అయ్యేది ఎక్కడ, ప్రతిదీ. అంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా పుడతారు 25 ఇయర్స్కి. పిల్లలకి చెప్పాల్సిన ఏజ్లోనే మనకు తెలియకపోవడం ఏంటి? తెలియక అంటే నేను అస్సలు నమ్మను. ఏది తప్పు, ఏది రైటు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అంటే మన పిల్లలకి చెప్పే వయసులోన మనం వెళ్ళి తప్పు చేయడం ఏంటి? ఒకవేళ చేస్తారని అనుకోండి, పిల్లలకి ఏమని సమాధానం చెప్తారు? పిల్లలకి ఏమని సమాధానం చెప్తారు? మమ్మీ ఆయన ఎవరు అని అంటే ఏం చెప్తారు? మమ్మీ ఈరోజు ఎక్కడికి వెళ్ళావంటే ఏం చెప్తారు? మమ్మీ ఇంటికి వచ్చిన ఆయన ఎవరని అంటే ఏం చెప్తారు? అసలు అది మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకోవాలి. మనం ఒక రోల్ మోడల్లా ఉండాలి పిల్లలకి. అలాంటిది మనం వాళ్ళ దగ్గర నాకు తెలియక చేశానంటే మరి తెలిసిన వాళ్ళు ఎవరు? తెలిసిన వాళ్ళు ఎవరు? ఏది తప్పు ఏది రైటో అనుభవాలు చెప్తాయి, బుక్స్ చెప్తాయి, మనం చదివే చదువు ఏంటి, మనం తిరిగి మన ఎలాంటి సొసైటీలో ఉన్నాం, మనం సొసైటీ చెప్తుంది, ప్రతిదీ చెప్తుంది, తెలుసుకుంటాం కదా. అందులో తెలియకపోవడానికి ఏముంది? తెలియక అనేది అయితే నేను 100% నమ్మను. నాకు ఇది నచ్చలే. ఇంకొకటి లోన్లీనెస్, ఒంటరిగా ఉండడం అంట. బిజీ లైఫ్లలో ఒంటరిగా ఉండడం వలన అక్రమ సంబంధాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. బిజీ లైఫా? హస్బెండ్ బిజీగా ఉండి పట్టించుకోకపోతే లోన్లీగా మీన్స్ లోన్లీగా ఫీల్ అయ్యి అక్రమ సంబంధాలు అనేవి జరుగుతుంటాయి ఎక్కువగా. ఇది ఎంతవరకు కరెక్ట్? నాకైతే అర్థం కాదు, నాకు నచ్చలేదు కూడా ఈ టాపిక్. ఎందుకనంటే ఒక హస్బెండ్ బిజీగా ఉంటున్నాడు, పెళ్ళాన్ని పిల్లల్ని పట్టించుకోకుండా అంత బిజీగా ఉంటున్నాడు అంటే దానికి కారణం ఏంటి అంటే, నా ఒపీనియన్ ఇప్పుడు తను ఏమనుకుంటాడు, ఇప్పుడు నార్మల్గా అనుకుందాం, 9 to 6 duty ఉందనుకుందాం. ఆయన 8 వరకు డ్యూటీ చేశాడు అనుకుందాం. ఎందుకు డ్యూటీ చేశాడు? ఆ వచ్చే జీతం సరిపోక జీతం ఖర్చు ఇంటి ఖర్చుల వరకు అయిపోతున్నాయి, ఇంకా మనకు కొంచెం కావాలి అని అనిపించేటప్పుడు వస్తే ఏం చేస్తారు? ఆ పిల్లల్ని వైఫ్ని అదే ఇద్దరిని కలిసి బయటికి తీసుకెళ్దాం, లేదంటే వాళ్ళకు బిర్యానీ పెట్టిద్దాం, లేదంటే వాళ్ళకి ఒక మంచి డ్రెస్ ఇప్పిద్దాం. అట్లా తనకు తాను బ్రతకలేడా ఏ హస్బెండ్ అయినా?
తన గురించి తను ఆలోచించుకుంటూ బ్రతకగలడు కదా! మరి అలాంటిది ఎక్స్ట్రా డ్యూటీ చేస్తున్నాడు, ఎక్స్ట్రా టైం స్పెండ్ చేస్తున్నాడు అని అంటే అర్థం ఏంటి అంటే, ఆ టైంలోని ఒక 4 రూపాయలు వస్తే మనకి ఖర్చు పెడతామని. అలాంటప్పుడు ఆయన అటు వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి? అరే మా హస్బెండ్ ఇంత కష్టపడుతున్నాడు కదా, నేను కూడా కొంచెము అతనికి హెల్ప్ చేస్తాను, తోడుగా ఉంటాను అని అనుకోవాలి. తోడుగా ఉంటాను, నేను అతనికి హెల్ప్ అవుతానని. నిజంగా ఒక మనిషికి ఇప్పుడు నేను అనేది ఏంటంటే, సరే బిజీగా ఉన్నారు, బిజీగా ఉన్నారని అంటే ఏమవుతుంది? ఆ టైంలోనే ఇప్పుడు నేను ఒక ట్యూషన్స్ చెప్తాను, లేదంటే నేను బయటికి వెళ్తాను, లేదంటే నేను డ్యూటీకి వెళ్తాను. ఆ టైంలో మనం కూడా బిజీ ఉండాలి. ఆయన అంత కష్టపడుతున్నాడు కదా, చన్నీళ్ళు వేడి నీళ్ళు కొంచెం తోడుగా ఉంటుంది, నేను ఇంత కొంచెం ఇస్తాను, ఏదో ఎంతో కొంత ఒక డ్యూటీ చేయడము, లేదంటే పార్ట్ టైం జాబ్ చేయడము, లేదంటే చెప్పాలంటే అసలు ఆయన గురించి ఆలోచిస్తున్నాం అని అంటే ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పని చాలా ఉంటుంది, పిల్లల గురించి చాలా ఉంటుంది, తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. ఇవన్నీ వదిలేసి మనము ఆయన బిజీగా ఉన్నాడు అనేసి ఆ టైంలో పోయి మనం వెళ్ళి ఏదో చేయడం ఏంటి? నాకైతే ఇది నచ్చలేదు. ఆయన బిజీగా ఉండేది పెళ్ళాం పిల్లల కోసమే. ఒక హస్బెండ్ అనేటోడు బిజీగా ఉన్నాడంటే పెళ్ళం కోసమే, పెళ్ళాము పిల్లల కోసమే. బాధ్యత లేకుండా ఏ మగాడు ఉండడు నాకు తెలిసి. ఎంతసేపు పిల్లల్ని పెంచుకోవాలి, వాళ్ళకి ఎలాంటి భవిష్యత్తు ఇవ్వాలి. సర్టెన్ ఏజ్లో అంటే బిఫోర్ మ్యారేజ్ వాళ్ళకి ఏ బాధ్యత లేనప్పుడు వాళ్ళు ఎట్లా తిరిగినా అది మనకు సంబంధం లేదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది, నా వైఫ్కి మంచిగా చూసుకోవాలి, అందరికంటే నా వైఫ్ ఉన్నతంగా ఉండాలి, నా పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, ఇలా ప్రతిదీ వాళ్ళు కూడా అనుకుంటారు. వాళ్ళకు ప్రతి బాధ్యత తెలుసు వాళ్ళకి, మనం చెప్పాల్సిన పని ఏమీ లేదు. అలాంటప్పుడు మనం ఎలా డిసైడ్ చేస్తాం వాళ్ళు బిజీగా ఉన్నారు మనల్ని పట్టించుకుంటలేరు అని? సరే పట్టించుకోలేదు అనుకోండి, మీరు మాట్లాడండి, బావా తిన్నావా, బావా ఉన్నావా, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని మీరు కొంచెం టైం ఇవ్వండి వాళ్ళకి, అయిపోతుంది కదా. ఆ దానికి వేరే వ్యక్తితో రిలేషన్ ఎంతవరకు కరెక్ట్? నాకైతే ఇది కూడా కరెక్ట్ రీజన్ అని అనిపించలేదు. అంటే బిజీ లైఫ్ వల్ల, బిజీ లైఫ్ అని అంటే మరి అంత బిజీ లైఫ్ ఎవరికి ఉండదు. ఒకవేళ వాళ్ళు పట్టించుకోకపోతే మనం పట్టించుకునే అంత ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకేమో చెప్పిండు, ఒక నిమిషం చూసి చెప్తా. ఎవరితో షేర్ చేసుకో, కొన్ని పర్సనల్ విషయాలు అనేవి ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ కావాలి కాబట్టి ఆ పర్సన్ మేల్ పర్సన్, ఫిమేల్ పర్సన్కి అయితే మేల్ పర్సన్, మేల్ పర్సన్కి అయితే ఫిమేల్ పర్సన్ ఉండాలి. కాబట్టి తన లోన్లీనెస్ ఉండేటివి ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ కావాలి. ఎందుకు షేర్ చేసుకోవాలి నాకు అడిగితే?
ఇప్పుడు సరే షేర్ చేసుకోవడానికే అనుకుందాం. అమ్మతోనో అయ్యతోనో షేర్ చేసుకుంటే ఆ సమస్యకి ఒక పరిష్కారం చెప్తారు. ఏదో తెలియని వ్యక్తికి పరిష్కారం సమస్య చెప్పామనుకో, ఆయన ఎంతసేపు ఫిజికల్గా మూవ్ అవ్వడానికే చూస్తారు కానీ వెళ్ళి నేను ఈ సమస్య తీరుస్తాడా? అరుస్తాడా? తీరుస్తాడా? ఆ సమస్య ఏమి పెద్దగా చేశాడు కదా, సరే నేను వీళ్ళందరినీ నా మొగుడు నా పిల్లల్ని నా మొగుడిని అందరిని వదిలేసి వచ్చేస్తాను, నువ్వు చూసుకుంటావా అని అడగండి ఒకసారి, చూసుకుంటాడేమో. అవన్నీ అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఫిజికల్గా మూవ్ అవ్వడం. ఫిజికల్గా మూవ్ అవ్వడం కోసం నువ్వేం చెప్తున్నా, అయ్యో అవునా పాపం ఇలా జరిగిందా అని అంటారు తప్ప అంతకుమించి ఏమో ఎక్కువ అయితే చెప్పేరు కదా. ఆయనకు కావాల్సింది ఫిజికల్ రిలేషన్ మీ నుంచి. సో ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. షేర్ చేసుకోవడానికనంటే ఎప్పుడు ఎంత బాధ అయినా ఒకరితో షేర్ చేసుకోవడం వల్ల తగ్గిపోతుంది అనుకోవడం తప్పు నాకు అడిగితే. షేర్ చేసుకుంటే తగ్గిపోతుంది, ఇది ఎంతవరకు కరెక్ట్? షేర్ చేసుకుంటే తగ్గిపోతుంది అంటే ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలు అందరితోనే షేర్ చేసుకుంటూనే ఉంటారు. షేర్ చేసుకోవడానికి మళ్ళీ అస్సలు నాకు ఒక విషయం చెప్తే, నేను ఆల్రెడీ మన వీడియోలో ఇదివరకు కూడా చెప్పాను, ఏ విషయం కూడా పక్క వాళ్ళతో షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు మనల్ని మనం కోల్పోతాం. ఎలా ఉండాలి, ఎలా ఏం చేయాలి, మన లైఫ్ స్టోరీ ఏంటి, మనల్ని మనం కోల్పోతాం పూర్తిగా. మనల్ని ఇంకొకళ్ళు రింగ్ పట్టి ఆడిస్తూ ఉంటారు. ఆ దుస్థితి రాకుండా ఉండాలంటే మన పర్సనల్ విషయం అనేది ఎవరికి చెప్పాల్సిన పనేమీ లేదే. అదర్ పర్సన్తో చెప్తే వాళ్ళు మనకేమిస్తారు? నాకైతే ఈ టాపిక్ కూడా నచ్చలే. నాకు తెలిసి అక్రమ సంబంధాలు ఎక్కువగా ఎందుకనంటే, నేను మొన్న కూడా చెప్పిన, ఇప్పుడు తన పైన తనకి, తన పైన తనకి ఒక అండర్స్టాండింగ్ లేక, మెయిన్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన ఒక అండర్స్టాండింగ్ లేనప్పుడే జరుగుతూ ఉంటాయి ఎక్కువగా నెగ్లిజెన్సీ అనమాట, పట్టించుకోకపోవడం. ఇందాక అన్నారు ఆయన బిజీ లైఫ్, బిజీ లైఫ్ వేరు, నెగ్లెక్ట్ చేయడం వేరు. ఇప్పుడు కొంతమంది ఏమంటుందంటే ఉంటారు ఇంట్లోనే, టైం ఉన్నటప్పుడు కూడా వాళ్ళు అంటే వర్క్ చేసినంతసేపు వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా వర్క్ లేనప్పుడు కూడా నార్మల్గా వీళ్ళతో మాట్లాడడానికి కాకుండా అదర్ పర్సన్తో, థర్డ్ పర్సన్తో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. వాళ్ళు థర్డ్ పర్సన్తో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపించినప్పుడు మన మీద ఇంట్రెస్ట్ తక్కువ అవుతుంది. ఎంతసేపు ఆ పర్సన్తో ఎలా మాట్లాడాలి, ఈ పర్సన్తో ఎలా మాట్లాడాలి, బయట వాళ్ళతో ఈ అని ఏదో క్లోజప్ యాడ్లా మాట్లాడతారు, ఇంట్లోకి వచ్చేసరికి ఫేక్ యాడ్లా మాట్లాడుతూ ఉంటారు అని మొహం ముడుచుకొని. అప్పుడు ఓకే, అలాంటివి జరుగుతూ ఉంటాయి నాకు తెలిసి. ఇంకొకటి, ఇంట్లో పరిస్థితి సరిగా లేనప్పుడు, ఎవరు అండర్స్టాండింగ్ లేనప్పుడు, హస్బెండ్ కూడా అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు ఎలాంటప్పుడు జరుగుతాయి అంటే ఓకే. ఎందుకు అంటే ఏ ఆడదానికన్నా ఒక ఓదార్పు కావాలి.
అటు సైడ్ నుంచి అమ్మ అయ్య లేరు అని అనుకోండి, అమ్మ అయ్య లేరు, ఇటు సైడ్ నుంచి అబ్బాయి ఏమో ఇలా ఉన్నాడు. అలాంటి టైంలోని వీళ్ళు చెడుగా ప్రవర్తించడానికి అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఏ టైం ఇవ్వకను ఇంకేదో ఇంకేదో కాదు. అమ్మాయి మనసులోని తప్పుడు ఆలోచనలు ఎప్పుడైతే పుడతాయో అవి ఎవరూ ఆపలేరు. తప్పుడు ఆలోచనలు పుడితే అవి ఎవరూ ఆపలేరు. అవి ఏదో దిక్కున ఆ అమ్మాయి పక్కకి వెళ్ళిపోయి అనుకుంటుంది. కరెక్ట్గా ఉండే అమ్మాయి ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలు ఎదుర్కొని బతుకుతుంది తప్ప ఇంకో తప్పుడు ఆలోచనలోకి పోదు. కరెక్ట్గా ఉండాలి. మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటాం అంటారు కదా, కామవేద ఏ లోభాలను అన్నింటినీ జయించినప్పుడే మనిషి అవుతాడు అని. అట్లా వచ్చిన అన్ని కోరికలను మనము కంట్రోల్ చేసుకొని మనం నేను ఇది డబ్బు కోసం కానీ ఇంకా ప్రేమ కోసం కానీ దేనికోసం కానీ అదర్ పర్సన్కి లొంగుతున్నారు మనిషి అని అంటే నేను నమ్మను, ఒప్పుకోను కూడా. అది కరెక్ట్ కాదు. ఏ దేనికి లొంగాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఒక బాయ్తో ఒక గర్ల్, గర్ల్తో బాయ్ ఇంటరాక్ట్ అవ్వాలని అనుకుంటారో అప్పుడు అది సెక్సువల్ ఫీలింగ్సే అంట నేనైతే. ఆ తరహా ఫీలింగ్సే ఇవన్నీ, అందుకోసమే ఇవన్నీ జరుగుతున్నాయి. అయినా 100% కాదు, 9 0 పాయింట్ ఏంటంటే 99.999% కూడా ఆ కోరికల కోసం కాదు, ఏదో 0.0001% మాత్రమే అని అన్నారు. బట్ నేను అలా చెప్పను. 99% దానివల్లనే అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఓన్లీ 1% దీనివల్ల. ఎన్ని సమస్యలను ఒక ఆడది ఎదుర్కోగలదు. బయటికి వెళ్ళడం, మాట్లాడడం, అందరితో ఇంటరాక్ట్ అవ్వడం, జాబ్ చేయడం, సంపాదించుకోవడం, పిల్లల్ని పోషించుకోవడం, తన కాళ్ళ మీద తను నిలబడడం. కరెక్ట్గా ఉన్న పర్సన్ అయితే వాడు నన్ను అన్యాయం చేసిండు, నేను ఎందుకు పిల్లల్ని అన్యాయం చేయాలి, నేను నిలబడి నా పిల్లల్ని నేను పోషిస్తాను, సమాజంలో గర్వంగా బ్రతుకుతాను అని ఫిక్స్ అయితే ఎప్పుడు కూడా ఏ అమ్మాయి రాంగ్ చేయదు అని నా ఒపీనియన్. అలా చేస్తుంది అని అంటే అది కోరికే. సమాజానికి భయపడక, పిల్లలకి భయపడక, కన్న వాళ్ళకి భయపడక, ఎవరికి భయపడకుండా ఒక అదర్ రిలేషన్లోకి వెళ్ళారు అని అంటే అది ఖచ్చితంగా కామమే, తప్పే నా దృష్టిలో. అది ఎంతవరకు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎంత పెద్దవాళ్ళు చెప్పినా నేను ఒప్పుకోను. ఓకేనా? మీరేమంటారు? Bye bye. ఏమంటారు కింద కామెంట్ చేసి చెప్పండి. Please subscribe my channel. Bye bye.